మనుషులు కూడా విశ్రాంతి దినము, పరిశుద్ధమైనటువంటి దినము ఆదివారము అనుగ్రహించాడు మనకు. ఆదివారం అనుగ్రహించాడు. ఆరు దినాలు మనము మనం విధముగా మన పనులు, వృత్తి పనులు మనం చేసుకుంటున్నాము. దేవుడు మనకి ఇచ్చేటువంటి యొక్క తలంతుల ద్వారా చేసుకుంటున్నాము. మన కుటుంబాలు మనం ఈ విధముగా సమృద్ధికరంగా నడుపుకుంటున్నాము ఆరు రోజులు కూడా. కనుక ఏడో యొక్క రోజును మరి విశ్రాంతి అనేటువంటిది పరిశుద్ధమైనటువంటి యొక్క రోజు అని దేవుడు చెప్తున్నాడు. ఆయన ఏం చెప్పాడు? మీరు పరిశుద్ధముగా ఉండండి అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? దేవుని యొక్క సన్నిధిలోనికి మనం వెళ్ళి ఆదివారమున మనము సన్నిధిలో దేవుని యొక్క సన్నిధిని మనం పొందుకుని, దేవుని సన్నిధిలో దేవుని మాటల ద్వారా మనం బలపడుతూ, దేవుని మాటల ద్వారా మనం ఆదరించబడుతూ, మరి మన యొక్క విధానాలు, మన యొక్క పరిస్థితులన్నీ కూడా దేవుని సన్నిధిలో మనం చెప్పుకొని దేవుని ద్వారాగా మనం దీవెన పొందుకోవడానికి మరి దేవుని యొక్క సన్నిధికి మనం రావాలి. ప్రియమైనటువంటి వారు.